Lord. హల్లెలూయా. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే ప్రయాణంలో ఉన్నాను. ప్రయాణంలో ఉన్నప్పుడు నాకు ఒకటి జ్ఞాపకం వచ్చింది. అది మీతో షేర్ చేసుకోవాలని నాకు అనిపించింది. ఈ నూతన సంవత్సరంలో ఈ మొదటి వారంలో దేవునితో ఎలా తీర్మానం తీసుకోండి. ప్రభువా, ఇన్ని సంవత్సరాలు గడిచిపోయింది. ఈ ఇయర్ అయితే ప్రతి ఒక్కరూ మార్నింగ్ లేవగానే ఫోన్ చూస్తారు, నైట్ పడుకోగానే ఫోన్ చూస్తారు. అలా కాదు ప్రభువా, నేను పడుకొని లేవగానే ప్రతిరోజు మీ పరిశుద్ధ గ్రంథం చదవాలి. కనీసం రోజుకి ఒక 2-3 అధ్యాయాలైనా చదవాలి అని తీర్మానం తీసుకోండి. సంవత్సరాంతము ఇలాగే చెయ్యండి. మీరు దేవుణ్ణి ప్రేమించండి. మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు అనడానికి రుజువు ఏంటంటే ఆయన లేఖనాలు ధ్యానించడం. నన్ను ప్రేమించిన వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తానన్నాడు ఆయన. మాట ఇచ్చిన దేవుడు నిన్ను మర్చిపోడు. కాబట్టి మీరును అలాగ చేయండి. దేవుని దీవెనలు పొందుకొనండి. ఈ 2026లో మీలో, మీ కుటుంబ జీవితాల్లో అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు జరగాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. Thank you. God bless you all.